హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharati media. మరి ఇవాళ నేను వచ్చేసాను మణికొండలో ఉన్న heads up skin and hair clinic కి. మరి ఎప్పట్లానే బోల్డ్ అన్ని మనకి ట్రీట్మెంట్స్ తెలియజేస్తున్నారు డాక్టర్ మాధురి గారు. మరి ఈ రోజు వచ్చేసరికి ఫేషియల్ గురించి. సో రెగ్యులర్ గా ఉండే ఫేషియల్ కి హైడ్రా ఫేషియల్ కి ఉన్న చేంజెస్, ఆ డిఫరెన్సెస్ ఏంటో తెలియజేసేందుకు డాక్టర్ మాధురి గారు రెడీగా ఉన్నారండి. మరి ఆ చేంజెస్ ఏంటో మనము చూసి నేర్చుకుందాం రండి. మరి ఈ రోజు కూడా సరికొత్త ట్రీట్మెంట్ పరిచయం చేసేందుకు మనతో పాటు మన మేడం రెడీగా ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా పలకరించేద్దామా? హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
Hi, how are you? Yeah, fine అండి.
ఓకే, మరి ఈ రోజు హైడ్రా ఫేషియల్ ఫేషియల్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. మరి ఈ హైడ్రా ఫేషియల్ యొక్క ప్రత్యేకత ఏంటి, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో ఇప్పుడు ఏంటంటే ఆ, ఇప్పుడు సలూన్లో మీరు ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే మీకు ఎక్కువ మసాజ్ చేయడం వల్ల మీ స్కిన్ అనేది సాగి అయిపోతుంది.
ఓ
అంటే ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ వాళ్ళు సడన్గా థర్టీ ఇయర్స్కి కనిపి అంటే రెగ్యులర్ మసాజెస్ వల్ల వాళ్ళు యూజ్ చేసే కెమికల్స్ కూడా అట్లానే ఉంటాయి and the results are not at all permanent. మీరు ఇప్పుడు చేయించుకుంటారు, ఇక్కడ చూసుకున్న తర్వాత అబ్బా బాగుంది అనుకుంటారు, ఫ్రెష్గా బయటకు వెళ్తారు, ఒక ఐదు నిమిషాలు ఉంటారు, మళ్ళీ ఫేస్ డల్ అయిపోతుంది. అండ్ వాళ్ళు హ్యాండ్ యూజ్ చేస్తారు.
ఓకే, రైట్,
మనం హైడ్రా ఫేషియల్లో మొత్తం మెషిన్సే, హ్యాండ్ అసలు వి బేర్లీ టచ్ అనమాట స్కిన్ని. సో ఇప్పుడు ఈ అమ్మాయి పైన మనం చేసి చూడబోయేది ఏంటంటే బేసిక్ హైడ్రా.
ఓకే,
మన దగ్గర లగ్జరీ హైడ్రా కూడా ఉంది. సో ఏంటంటే ఆ లగ్జరీలో ఏం చేస్తారంటే మన దగ్గర pure twenty four carat gold foils ఉన్నాయి. సో ఆ గోల్డ్ ఫాయిల్తో చేయొచ్చు.
ఓకే,
అది ఎక్కువ నేను ఎవరికి సజెస్ట్ చేస్తా అంటే బ్రైడల్స్కి, లేకపోతే స్పెషల్ డేస్ ఉన్నాయి అన్న వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తాను.
ఓ ఓకే,
అండ్ అదేంటంటే ఇప్పుడు మనం చేసేది ఈ అమ్మాయికి బేసికే, కాకపోతే లగ్జరీ దాంట్లో ఏంటంటే మనం ప్రతిదీ టార్గెట్ చేస్తాం, లైక్ యాంటీ ఏజింగ్ టార్గెట్ చేస్తాం, మళ్ళీ under eye dark circles target చేస్తాం.
ఓ under
సో ఇప్పుడు ఏంటి అని అంటే సింపుల్ క్లీనప్.
ఓకే,
సో మనకు అంత టైం లేదు. ఇప్పుడు లగ్జరీ అంటే ఈజీగా ఒక త్రీ అవర్స్ టైం పడుతుంది.
అవును,
Cleanup is like forty five minutes fifty మినిట్స్లో అయిపోద్ది.
ఓకే,
అండ్ బేసిక్ ప్రైస్ కూడా వచ్చేసి మన దగ్గర ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంది.
ఓ okay,
So that is a minimum starting price. And మనం యూజ్ చేసే సిరమ్ కూడా సౌత్ కొరియా నుంచి తెప్పించిన సిరమ్సే ఉంటుంది.
ఓ
దీంట్లో ఆల్రెడీ నేను వేసి ఉన్నాను. ఓకే, సో సిరమ్స్ ఇప్పుడు హైడ్రా ఫేషియల్ ఏంటి, it just hydrates your skin అనమాట.
ఓకే ఓకే ఓకే,
సో పెద్ద రింకిల్స్ పోవడానికి, ఫైన్ లైన్స్ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్న ఫైన్ లైన్స్ ఉంటాయి కదా, అది పోతుంది, పిగ్మెంటేషన్ పోతుంది, బ్రౌన్ స్పాట్స్ పోతుంది, మంచి యాంటీ ఏజింగ్ అని చెప్పాను కదా ఆల్రెడీ. సో ఏంటంటే సన్ ట్యాన్ అట్లా ఉన్నా కూడా మంచిది, అంటే కొలాజిన్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. కాకపోతే దీంట్లో రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో బేసిక్ నుంచి luxury like signature heads up hydra కూడా ఉంది అట్లా.
ఓకే,
సో ఒక్కసారి మీరు క్లినిక్ విజిట్ చేస్తే నేను ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
స్కిన్ బట్టి కూడాను అవి యూజ్ మన ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది.
ఎస్ అండి, యా. ఇప్పుడు తినకి ఓ పెద్ద మేజర్గా ఏం అక్కర్లేదు, జస్ట్ ఒక బేసిక్ అయితే సరిపోతుంది అమ్మాయికి.
కాదు, ఓకే, సరిపోతుంది. ఓకే, చేద్దాం,
సో స్టార్ట్ చేసేద్దాం. యా, సో ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా చేంజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే,
సో ఇప్పుడు ఫస్ట్ ఈ అమ్మాయి ఫేస్ని క్లీన్ చేద్దాం.
క్లీన్ చేసేద్దాం.
సో ఈ అమ్మాయికి చాలా డెడ్ స్కిన్ ఉంది. సో అదంతా మనం క్లీన్ చేసేసవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి నార్మల్గా స్క్రబ్స్ అనగానే అవన్నీ చాలా హార్డ్ మాలిక్యూల్స్ ఉంటాయి కదా, దాంతో స్క్రబ్బింగ్ చేసుకుంటారు.
అవును.
దానివల్ల స్కిన్ అనేది డ్యామేజ్. ఈ అమ్మాయికి ఇప్పుడు వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఇవి ఉన్నాయి, ఇవి కూడా రిమూవ్ అవుతాయి అనమాట క్లీన్ అప్తోని.
అవుతుంది. హ్మ్. హుహు. ఇది మనం ఎంత టైంకి మనం ఒక్కసారి చేసుకోవచ్చు? మంత్లీనా?
ఇది మంత్లీ వన్స్ అండి. అసలు ఇది రెగ్యులర్గా చేయించుకుంటే అండి ట్రస్ట్ మీ స్కిన్ టెక్స్చరే మారిపోతుంది.
ఓహ్!
ఒక ఆయన లాయర్ అనమాట, ఆయన క్లినిక్కి వస్తూ ఉంటారు just for hydra, nothing else.
అవునా? ఆ! అచ్చా!
అసలు ఇప్పుడు స్కిన్ చూపు తిప్పుకోలేము, అంత బాగా ఉంది.
అవునా?
The texture is really very nice అండి, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
oh! సాఫ్ట్.
సో ఏంటంటే ఇప్పుడు క్లీనింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏంటంటే మనం ట్యాన్ ప్యాక్ వేస్తున్నాం.
హుహు. హ్మ్.
సో ఈ ప్యాక్ కూడా నేను కొరియా నుంచే తెప్పిస్తానండి, ఇక్కడిది అసలు మనం ఏది వాడము for that matter.
ఓకే. okay.
So ఈ ప్యాక్ వేసి ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచాలి, డిపెండ్స్ ఇంకా ఎంత పిగ్మెంటేషన్ ఉంది ఏంటి అని.
హ్మ్. ఓకే. హుహు. సో, ఈ బేసిక్ అనేది మీరు ఫోర్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు కదా!
అవునండి, యా
అప్ టు మనకి ఎంత వరకు ఉంది బ్రైడల్ అని చెప్పారు?
ఫోర్టీన్ థౌసండ్ వరకు కూడా ఉంది.
Fourteen thousand.
అదే దాంట్లో ఏంటంటే మనం ప్యూర్ గోల్డ్ లీఫ్ వాడుతున్నాం కాబట్టి.
Okay. Okay.
So అవి నేను డెఫినెట్గా దుబాయ్ నుంచి తెప్పిస్తాను.
ఓకే. ఇది మనకి వన్ మంత్‌కి ఒకసారి నార్మల్ ఫేజ్ అంటే స్కిన్ ఉన్న వాళ్ళు చేయించుకుంటే సరిపోతుందా హైడ్రా ఫేషియల్ అనేది?
యా అండి, ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా బాగుంటుంది ఇది హైడ్రా ఫేషియల్ అనేది.
హుహు. సో, రెగ్యులర్‌గా మనం పార్లర్‌లో చేసుకునే ఫేషియల్‌కి, ఈ హైడ్రా ఫేషియల్‌కి చాలా తేడా ఉంటుంది.
చాలా డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ ఇదే మీకు బెనిఫిట్స్ కూడా ఎక్కువ. అదే చెప్తున్నా కదా, దీనిలో యాంటీ ఏజింగ్ ఉంది, కొలాజిన్ బూస్టర్ కూడా ఉంది.
ఆ! ఓకే.
మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి రెగ్యులర్గా చేయించుకుంటే ఇది.
సో, చాలా మందికి తెలీదు. బయట మనం ఫేషియల్స్ పార్లర్‌లో చేయించుకుంటూ ఉంటారు. దానివల్ల ఎంత మైనస్ అనేది అప్పుడు మనం ఫైండ్ ఔట్ చేయకపోవచ్చు.
తెలియదు,
ఫర్దర్‌గా మాత్రం దాని రిజల్ట్ తెలిసిపోతుంది.
స్కిన్ సెన్సిటివ్ అయిపోద్ది అంతే.
ఓకే.
ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అంటారు, అది ఓవర్గా కూడా చేయొద్దు కదా.
ఆ! రైట్.
ఏది అతిగా ఏది చేసినా మంచిది కాదండి.
మంచిది కాదు.
ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మీరు ఒకదానికి వెళ్తారు, ఇంకోటి సజెస్ట్ చేస్తారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే వాళ్ళకే వదిలేస్తారు, ఏది ఎక్కువ ప్రైస్ అదే చెప్తారు.
అవును. <laughs> business అంటే అంతే.
That is business అంతే. కాకపోతే దానివల్ల నష్టం అవుతుంది. ఇప్పుడు మీకు ఇన్స్టెంట్గా ఫేర్గా అవుతున్నారు అంటే ఆ క్రీమ్స్లో స్టెరాయిడ్స్ ఉన్నట్టే కదా.
ఉంటాయి కదా!
ఇప్పుడు ఫేర్గా కావాలి అంటే ఆల్ఫా ఆర్బ్యూటిన్ ఇట్లాంటి వాటితో మనం యూజ్ చేస్తాం. అంటే ఇప్పుడు నేను లగ్జరీ అన్నాను కదా, దాంతో స్కిన్ టోన్ కూడా మారిపోద్ది.
ఓకే. హ్మ్.
అంటే బ్రైడల్స్కి చాలా బాగుంటుంది.
ఓహ్!
So కాకపోతే ఎవరికన్నా పెళ్ళి ఉంది లేకపోతే ఇంపార్టెంట్ ఒకేషన్స్ ఉంది అంటే అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సెషన్స్ తీసుకునేలాగా చూసుకోండి.
okay. హ్మ్.
సో that మంచి డిఫరెన్స్ ఉంటుంది.
okay.
ఇప్పుడు మీకు ఇన్స్టెంట్గా ఒక సెషన్ తీసుకొని ఒక సెషన్కి మంచి గ్లో కావాలంటే ఇంపాసిబుల్ అది.
లుక్ కావాలి అంటే ఓకే.
ఎందుకంటే we are giving treatments ఇక్కడ, we are not using steroids.
అవును.
అవన్నీ వాడితే ఏంటంటే ఓవర్ నైట్లో తెలుపు వచ్చేస్తుంది, కానీ అది రివర్స్ అవుతే ఈ స్కిన్ టోన్ అయిపోతుంది.
<laughs> పర్మనెంట్ కాదు. రైట్.
నేనే చెప్తాను అనమాట. అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళే ఇస్తున్నారు, వాళ్ళే డ్యామేజ్ చేస్తున్నారు, వాళ్ళే రమ్మంటున్నారు.
వాళ్ళ దగ్గర మెయిన్‌గా బయట బిజినెస్ అంతా ఇలానే నడుస్తుంది.
యా
అంటే మనకి నమ్మకమైన పర్సన్స్ అనేది జ- దొరకడం కష్టంగానే ఉంది ఈ రోజుల్లో ప్రెసెంట్.
యా ట్రూ. అవును అవును యా ట్రూ.
సో ఏంటంటే హైడ్రా కూడా ఎవరు పడితే వాళ్ళు చేసేస్తున్నారు ఇప్పుడు.
ప్రతిదీ చేసేస్తున్నారు.
కాకపోతే ఇప్పుడు మెషిన్ ఉండడం గొప్ప విషయం కాదు, అది ఎలా చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్.
అది. రైట్.
సో ఇప్పుడు త్రీ మినిట్స్ అయిపోయిందండి.
అయిపోయింది. క్లీన్ చేసేసుకోవాలా?
యా,
ఓకే.
ఇప్పుడు డ్రై స్కిన్ కండిషన్ వాళ్ళకి స్కిన్ టోన్ ఒక రకంగా ఉంటుందండి.
ఆ!
ఇది చేయించుకొని ఒకసారి చూడమని చెప్పండి వాళ్ళకి.
ఓకే.
అంటే ఇలా లేయర్స్ లేయర్స్ లేచి వస్తూ ఉంటుంది కదా, extreme dry, extreme oily, oily skin వాళ్ళకి, డ్రై స్కిన్ వాళ్ళకి చాలా మంచిదండి hydra facial.
oh! ఓకే.
కళ్ళు మూసుకొని ఆప్షన్కి వచ్చి వచ్చి ఇంకా yeah
వెళ్ళొచ్చు. ఇందులో మనకి ఎన్ని స్టెప్స్ ఉంటాయి ma'am?
oh it will take so much of time. Like ఇప్పుడు క్లీనప్ చేస్తున్నాం కాబట్టి స్టెప్స్ తక్కువే ఉంటుంది, కానీ అదే నేను చెప్తున్నాను కదా త్రీ అవర్స్ కూడా పడుతుంది, ఫోర్ అవర్స్ కూడా పట్టేది.
ఓహ్! హుహు. ఓహ్!
ఏంటంటే దీంట్లో ఇప్పుడు గోల్డ్తో ఉంటుంది, కొన్ని కొన్ని ప్యూర్ గోల్డ్ వేస్ట్ చేస్తాము.
హుహు. హ్మ్. అవును.
సో కొన్ని కొన్ని నార్మల్గా ఉంటుంది. If you can afford, మీరు ఎంత ఎఫర్ట్ చేయగలిగితే అంత అండి, అంతే, అంత రిజల్ట్ వస్తుంది, అంత హెల్దీ గ్లో ఉంటుంది.
హుహు. ఓకే. ఓకే. ఫోర్స్ అనేది ఏమీ ఉండదు.
నేను ఏంటంటే నా క్లయింట్స్కి ఎంతవరకు యూజ్ ఉంటుందో అంతవరకే, అంతేగాని అవసరం లేని ప్రోడక్ట్స్ నేను అసలు ఇవ్వనండి.
రైట్.
అంటే అదే ఉన్న స్కిన్ని మంచిగా ఉంచితే చాలు, డ్యామేజ్ చేయకూడదు.
చాలు. <chuckles>
ఇప్పుడు ఏంటంటే అమ్మాయికి ఇక్కడ కొంచెం యాక్ని కూడా అట్లా కూడా స్టార్ట్ అయింది కదా, అది కూడా పోతుంది అనమాట.
హ్మ్.
అంటే పస్ఫిల్డ్ యాక్ని ఏదైతే ఉంటుందో అది ఇమీడియట్గా పోతుంది, ఇమీడియట్గా.
ఓకే. ఓహ్!
ఇప్పుడు తిన్నది అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇన్ఫ్యూజన్ చేస్తాం మనం.
ఓకే.
ఓకే, సో ఇదేంటంటే ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అనమాట.
నెక్స్ట్ ఏంటి మేడం ప్రాసెస్?
అంటే ఇప్పుడు తిన పోర్స్ లోపల ఏదైనా గంకున్నా ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఇది తీసేసుకుంటుంది.
హుహు. హ్మ్. ఓకే.
సో ఇది ఆక్సిజన్ అనమాట, అబ్జార్బ్ చేసేసుకుంటుంది.
ఓహో! ఓకే.
ఇట్లా చూసారా మీరు, అంటే అట్లా వస్తుంది అనమాట.
ఎంత టైం వరకు మనం ఇది చేసు యాహ్! ఓహ్!
ఇది టూ త్రీ మినిట్స్ అండి, అంటే ఫుల్ ఫేస్ చేసేంత వరకు అట్లా టైం అట్లా ఏమి ఉండదు.
ఓకే. ఏముండదు.
యా
అంటే at a time one two three times మనం రిపీట్ చేయొచ్చా?
యా యా చేయొచ్చు.
ఓకే.
తన కన్సర్న్ని బట్టి. ఇప్పుడు మరీ డ్రై స్కిన్ ఉంది అమ్మాయికి, సో దాన్ని బట్టి చేయొచ్చు మనం.
హుహు. హ్మ్.
సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే స్టీమ్ పెడతాం. ఇది అయిన తర్వాత స్టీమ్ పెట్టేస్తే కొంచెం మీ స్కిన్ అనేది లూజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో that మీకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అట్లాంటివి ఏవైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట.
హుహు.
సో ఈ అమ్మాయికి కొంచెం ఇట్లా బ్లాక్ హెడ్స్ లాగా ఉంది కదా, అది కూడా మొత్తం పోతుంది అనమాట, క్లియర్ అయిపోతుంది దీంతో.
హ్మ్. ఓకే. హుహు.
సో అది బెనిఫిట్. పింపుల్స్ ఉన్నా తగ్గిపోవడం అట్లాంటివి.
హుహు.
అంటే ఇప్పుడు డీప్ లేయర్స్గా మనం ఇది ఇన్ఫ్యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా సక్షన్ అనమాట. ఇది సక్ చేస్తుంది కాబట్టి లోపల ఏమన్నా గంక్ ఉన్నా అదంతా క్లీన్ చేస్తుంది కాబట్టి మీకు పింపుల్స్ అవన్నీ పెద్దగా కనిపించవు దీని తర్వాత, ఈ సెషన్ తర్వాత.
ఓహ్! హుహు. అచ్చచ్చా! ఓహ్!
సో మీరు చూస్తే ఇక్కడ ఆల్రెడీ తన డెడ్ స్కిన్ ఇదంతా వచ్చేసింది అట్లా.
అవును. హ్మ్. పైకొచ్చేస్తుంది.
సో నెక్స్ట్ స్టీమ్ అండి.
హ్మ్.
సో ఇప్పుడు ఈ స్టీమ్ ఏం చేస్తుంది అంటే పోర్స్ని ఓపెన్ చేస్తుంది.
ఓకే.
సో మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ స్క్రబ్బింగ్ చేస్తాం అనమాట.
ఆ!
ఇప్పుడు బయట నార్మల్గా స్క్రబ్స్ మీకు ఎలా చేస్తే అలా ఉండదు ఇది. This is the different one.
హుహు. Okay.
So ఇది మీరు చూసారు కదా, దీంతో మీకు సింపుల్గా వచ్చేస్తుంది.
ఓహ్! స్టీమ్ మనం ఎంత టైం వరకు పెట్టుకోవచ్చు మేడం?
ఒక ఫైవ్ మినిట్స్ అండి, త్రీ టు ఫైవ్ మినిట్స్ పర్వాలేదు.
ఆ! చాలు.
ఆల్రెడీ కొంచెం వెట్ అయింది అన్నప్పుడే కొంచెం మనం చూడండి, మీకు కనిపిస్తుందా వైట్ హెడ్స్ అంతా క్లీన్గా?
ఓహ్! ఓహ్! ఆ! ఆ!
సో ఇప్పుడు ఎక్కువ నోస్ దగ్గర ఉంటుంది కదా ప్రాబ్లమ్.
హ్మ్.
సో తినకి ఎక్కువ బ్లాక్ హెడ్స్ ఉన్నాయి, ఎక్కువ నోస్ దగ్గరే ఉంటుందండి అమ్మాయిలకి అది.
హ్మ్.
అంటే తిన డెడ్ స్కిన్ అంతా పోతుంది, ఇప్పుడు ఫ్రెష్ స్కిన్ వస్తుంది.
ఓకే. ఓకే. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి మ్యామ్?
సో నెక్స్ట్ ఇప్పుడు స్టీమ్ అప్లై చేసేసి ఎక్స్ఫోలియేట్ చేసాం కాబట్టి నెక్స్ట్ కూలింగ్ చేద్దాం.
హ్మ్. కూలింగ్.
ఈ జెల్ కూడా చూడండి, ఇది ఇది కూడా కొరియా నుంచి వచ్చిన బ్రాండే అనమాట.
హ్మ్. ఓకే.
సో నేను when it comes to skin care నేను అస్సలు రిస్క్ చేయను. సో ఇప్పుడు జెల్ ఫేస్ మొత్తం అప్లై చేసేసి ఇప్పుడు ఇంతే అండి.
ఆ! హ్మ్.
అంటే యాంటీ ఏజింగ్ వాళ్ళకు కూడా సేమ్ ఇదే ప్రొసీజర్ ఉంటుంది కానీ వేరే ఉంటాయి.
హ్మ్.
So ఇప్పుడు యాంటీ ఏజింగ్కి వెనకాల అది కొంచెం మైక్రో కరెంట్ లాగా ఉంటుంది.
okay.
సో అది మనకి ఫేస్ జిమ్ లాగా అనమాట.
హుహు.
ఫేషియల్ మజిల్స్ అన్ని మూవ్ అవుతాయి మీకు,
అచ్చా! దీంతో ఇప్పుడు మనకి కూల్ అనేది ఫేస్‌కొస్తుంది.
కూల్ అనేది అవుతుంది.
ఓహ్!
యా యా ఇది ఒక టెన్ మినిట్స్ చేయాలి.
టెన్ మినిట్స్ వరకు. హైడ్రా ఫేషియల్‌లో టోటల్ ఎన్నున్నాయి మ్యామ్ మన దగ్గర?
ఇప్పుడు ఇది సింపుల్. మన దగ్గర అయితే సిక్స్ ఉన్నాయండి.
సిక్స్ వరకు ఉన్నాయి.
యాంటీ ఏజింగ్ హైడ్రా అని ఒకటి, సిగ్నేచర్ హెడ్సప్ హైడ్రా అని, లగ్జరీ, ఇది బేసిక్.
హ్మ్. ఓకే.
ఇట్లా డిపెండ్స్. ఇంకా మీకు మరీ the best కావాలి, గ్లో అవ్వాలి, పది మంది వచ్చి నన్ను అడగాలి స్కిన్ కేర్ చేయించుకున్నారని చెప్తే లగ్జరీ is the best అండి.
హ్మ్. <chuckles> హ్మ్. లగ్జరీస్.
అది ట్రస్ట్ మీ, అది ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ అదే కావాలని వస్తారు.
ఓహ్! హుహు.
ఇప్పుడు దీని తర్వాత కూడా స్కిన్ టచ్ చేస్తే సాఫ్ట్గా ఉంటుంది.
హ్మ్. అచ్చా!
అంటే కొంతమంది ఈ హైడ్రా ఫేషియల్తో ఏదో తెల్లగా అయిపోతారు అనుకుంటారు, కానీ హైడ్రాతో జస్ట్ హైడ్రేషన్ వస్తుంది కానీ తెలుపు అనేది ఇంపాసిబుల్.
హ్మ్. ఓకే.
ఇది చాలా పాపులర్ ఫేషియల్ అయిపోయింది. That doesn't mean okay single సెషన్కి తెల్లగా చేస్తుంది అంటే, మాకు వస్తున్న మెసేజెస్కి నేను <laughs> చెప్తున్నాను తెల్లగా అయితే అవ్వరు.
హ్మ్. <chuckles> నెక్స్ట్ ఇప్పుడు మనం జెల్ అప్లై చేసిన తర్వాత ఇంకొక ప్రాసెస్ అంటూ చేస్తున్నారు. ఏంటి?
So this is like radio frequency అండి.
ఆ!
సో ఇది కూడా మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. మనం ఇప్పటివరకు మీరు గమనిస్తే అసలు హ్యాండ్స్ అనేది మనం వాడలేదు కదా.
యూజ్ చేయలేదు. హ్మ్.
సో ఇది రేడియో ఫ్రీక్వెన్సీ, ఇది ఫేషియల్ ఫ్యాట్ని కూడా తగ్గిస్తుంది.
ఓహ్!
అంటే ఇప్పుడు మళ్ళీ లగ్జరీకి అయితే ఈ ప్రొసీజర్స్ అన్నీ మారిపోతాయి, ఈ స్టెప్స్ అన్ని.
హ్మ్. అవునా?
యా
ఆహా! స్టెప్స్ దాంట్లో ఎక్కువ ఉండొచ్చేమో.
యా యా అంతే కదండి.
ఓకే. అవును.
సో ఈ స్టెప్ అయిపోయినట్టే.
హ్మ్. ఓకే. ఫైనల్‌గా క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఎన్ని స్టెప్స్ ఉన్నాయి మ్యామ్?
యా అంతే అండి. ఇది క్లీనప్కి పెద్ద ఏముండదు, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది.
ఓకే.
అంటే ఏదో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో తొందరగా అయిపోయింది కాబట్టి రిజల్ట్ రాదు అని కూడా అనుకోకర్లేదు.
<chuckles> లేదు. ఓకే.
సో ఇప్పుడు ఫైనల్ స్టెప్ వచ్చేసి షీట్ మాస్క్ అప్లై చేస్తున్నాం మనం.
హ్మ్. ఓకే.
సో ఇది కూడా కొరియానే అండి.
<laughs>
అంటే సౌత్ కొరియాలో ఏంటంటే యా బాగుంటాయి.
హ్మ్. న్యాచురల్‌గా.
అంటే అకార్డింగ్ టు మీ నాకు క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వలేనండి నేను అసలు.
హ్మ్. అవును.
కొంతమంది బయట హైడ్రా ఫేషియల్స్ తక్కువ కూడా చేస్తారు, కానీ ఎలా చేస్తారో నాకు ఇప్పటికి అర్థం కాదు.
<chuckles>
నాకేమో ప్రోడక్ట్స్కే పడుతూ ఉంటుంది.
రైట్. ఓకే.
ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే యా.
డ్రై కానివ్వాలి. హ్మ్.
ఇప్పుడు దీనిపైన ఎల్ఈడి పెట్టేద్దాం.
ఓకే.
సో దీని ప్లేస్లో కావాలంటే గోల్డ్ మాస్క్ కూడా వేసుకోవచ్చు అండి.
హుహు.
వాళ్ళు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అంటే నేను అడుగుతాను ఓకేనా మీకు, మహా అంటే అది ఒక టూ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ అట్లా ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
సో సో ఇప్పుడు దీనికి గ్లో కావాలి కదా, సో రెడ్లో అయినా ఎల్లోలో అయినా అట్లా పెట్టవచ్చు.
హ్మ్. ఓకే.
ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి
ఆహా! కలర్స్ బట్టి కూడాను మనకి ఆ గ్లో అనేది ఓహో!
వస్తుందండి, చేంజ్ అవుతుంది.
ఓకే.
సో ఏంటంటే నేను ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను.
పెట్టారు.
సో అది ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేస్తే ఏంటంటే మంచిగా అబ్జార్ప్షన్ ఉంటుంది.
రెడ్ పెట్టారు. హ్మ్. ఓకే.
సో రిజల్ట్స్ అనేది మీరు చూస్తారు వెంటనే.
సరే. మనం ఒక పదిహేను నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. ఓకే. hydra facial ending స్టేజ్‌కి వచ్చేసింది.
యా యా ఇది తీసేయడమే, ఇంకా లైట్ ఆఫ్ అయిపోయింది కదా,
అయిపోయిందా మ్యామ్? ఓకే. ఎలా ఉందో రిజల్ట్ కోసం వెయిటింగ్. మాస్క్ కూడా డ్రై అయిపోయింది. వావ్! ఫెయిర్‌గా కూడా కనిపిస్తుంది మ్యామ్ అసలు.
ఫ్రెష్గా ఉంటుంది స్కిన్. ఇంకా రేపైతే ఇంకా బాగా తెలుస్తుంది తనకి.
ఓహ్!
సో అంతే అండి. ఇంకా దీనిపైన సన్ స్క్రీన్ అప్లై చేసేస్తాము అండ్ అయిపోయింది.
వావ్! ఓకే.
So this is just clean up అండి.
ఓకే. అయినా సరే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చూసారా, ఇక్కడ చిన్న చిన్న డార్క్ స్పాట్స్ స్టార్టింగ్ లో ఉండే అవన్నీ కూడా కొంచెం క్లియర్ అయ్యి ఫేస్ అంతా ఒక గ్లో వచ్చింది.
సో ఇప్పుడు సన్ స్క్రీన్ అప్లై చేసేస్తే డన్.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు పెద్దగా ఫేస్ వాష్ అవి చేసుకోకపోతే, ఇది క్లీనప్పే కాబట్టి ఏముండదు, కానీ లగ్జరీకి అయితే I usually suggest వద్దు చేసుకోవద్దు అని.
ఓకే. ఫేస్ వాష్ చేయకుండా. ఓకే. హుహు.
ఏంటంటే లగ్జరీలో మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ కూడా అట్లానే ఉంటాయి.
అవును. అవి
అంటే అది డీప్ ఇన్సైడ్ వెళ్ళాలి స్కిన్ లోపలికి, అప్పుడే కొంచెం రిజల్ట్ అనేది బాగుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇది sunscreen, already she's glowing,
హ్మ్.
difference అయితే డెఫినెట్గా ఉంది.
తెలుస్తుంది. సో సన్ స్క్రీన్ అనేది ప్రతి టైం కూడాను అవసరం, అప్లై చేసుకోవాలి.
అప్లై చేయాలండి. నేను ఒకటే చెప్తాను నా క్లయింట్స్కి, మీరు మాయిశ్చరైజర్ పైన ఇన్వెస్ట్ చేయకపోయినా పర్లేదు, సన్ స్క్రీన్స్ పైన చేయండి అని చెప్తాను.
హ్మ్. చూసారా? వావ్! ఫేస్ అనేది ఎంత గ్లో అనేది తెలుస్తుంది కదా. స్టార్టింగ్ మనం ఫేస్ గ్లోకి ఇప్పుడు ఫేస్ గ్లోకి తేడా అనేది మనకి తెలిసిపోతుంది. జస్ట్ వన్ సెషన్ లోనే ఇంత మనకి ఆ లుక్ అనేది వేరియేషన్ కనిపిస్తుంది.
యా అవును,
సో మీరు అన్నట్టు ఒక ఫైవ్ సిక్స్ తీసుకుంటే కనుక బెస్ట్ రిజల్ట్ అనేది.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే క్లీనప్కి మీరు ఇంత బ్యూటిఫుల్గా చూసారు రిజల్ట్, ఇంకా లగ్జరీ అయితే ఇంకెంత బాగుంటుంది, just imagine.
అవును, ఇంకెలా ఉంటుంది. Wow, super super అండి. హ్యాట్స్ ఆఫ్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే ప్రతి ట్రీట్మెంట్ కూడా అంతే బెస్ట్ గా ఇవ్వగలుగుతున్నారు మన కస్టమర్స్ కి, వ్యూవర్స్ కి, అది కూడా రీజనబుల్ ప్రైస్ లోని.
Thank you
ఇదంతా కూడా డాక్టర్ మాధురి మీ వల్లే సాధ్యమైందని చెప్పాలి.
thank you.
Thank you so much అండి. మీ దగ్గర నుంచి ఇంకా మంచి మంచి ట్రీట్మెంట్స్ మా వ్యూవర్స్ కి చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు కూడాను. అందరికీ కూడా ఇవన్నీ అవైలబుల్ ఉండాలని మేము కోరుకుంటున్నాం.
Yeah sure sure అండి.
Thank you so much అండి.
Thank you thank you.